బిగ్ బాస్ సీజన్ సెవెన్లో జాక్పాట్ కొట్టిన అమర్దీప్, ఇది బిగ్ బాస్ టైటిల్ని మించిన బిగ్ ఆఫర్. ఎప్పటికైనా రవితేజలా హీరో కావాలని ఇండస్ట్రీకి వచ్చిన అమర్దీప్ సీరియల్ హీరోగా చేస్తూనే సినిమాల్లో ట్రై చేస్తున్నాడు. అరకొరగా సినిమా అవకాశాలు వస్తున్నాయి. కానీ కెరియర్లో నిలదొక్కునే సినిమా అయితే పడలేదు. ఉదయం Bigg Boss grand finale episode చూశారు కదా, దుమ్ము లేచిపోయిందంతే. ఆరున్నర నిమిషాల నిడివితో వదిలిన ఈ ప్రోమోలో హైలైట్ ఏంటంటే అమర్దీప్ బిగ్ బాస్ హౌస్ని వీడటానికి సిద్ధపడటం. అమర్దీప్కి రవితేజ అంటే ఎంత పిచ్చో ఇంతకుముందు చాలాసార్లు చెప్పాడు. ఒక్కసారిగా తన అభిమాన నటుడు కళ్ళ ముందు ప్రత్యక్షం కావడంతో అమర్దీప్ ఆనందానికి అవధులు లేవు. అన్న అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ రవితేజను అలా చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో నాగార్జున ఓ ఫిట్టింగ్ పెట్టారు. నువ్వు రవితేజకి వీరాభిమానివి కదా, నీకు ఏడు సెకండ్ల టైం ఇస్తున్నా, బిగ్ బాస్ డోర్లు తెరిచి పెడుతున్నా, రవితేజ సినిమా ఆఫర్ కావాలా లేదంటే బిగ్ బాస్ టైటిల్ కావాలా అని అడిగారు. నాగార్జున ఏడు సెకండ్ల టైం ఇచ్చారు. కానీ అమర్దీప్ క్షణం కూడా ఆలోచించకుండానే తెరిచిపెట్టి ఉన్న బిగ్ బాస్ డోర్ల వైపు పరిగెత్తాడు. నూట ఐదు రోజుల పాటు పడిన కష్టాన్నంతా పక్కన పెట్టేశాడు. నిందలు, అవమానాలు, బాధలు, ఏడుపు, డబ్బు, బిగ్ బాస్ టైటిల్ ఇవేమీ కూడా తన అభిమాన నటుడితో నటించడం కంటే ఎక్కువ కాదనుకున్న అమర్దీప్ హౌస్లో నుంచి వెళ్ళిపోవడానికే సిద్ధపడ్డాడు. అయితే అమర్దీప్ కళ్ళల్లో తనకి బిగ్ బాస్ టైటిల్ దూరమవుతుందన్న బాధ కంటే తన అభిమాన నటుడితో కలిసి నటిస్తున్నా అనే ఆనందమే ఎక్కువగా కనిపించింది. అయితే తనపై చూపుతున్న అభిమానం చూసి హీరో రవితేజ కళ్ళు చెమ్మగిల్లాయి. ఏం మాట్లాడాలో తెలియడం లేదని తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అయితే అమర్ పరుగు పరుగున బిగ్ బాస్ డోర్లు దగ్గరికి వెళ్ళాడు. కానీ నాగార్జున, రవితేజలు బయటకు రాకుండా ఆపేశారు. నీకు ఎంత ఇష్టమో తెలుసుకోవడానికి అలా చేశామని చెప్పారు. రవితేజ సినిమా కోసం బిగ్ బాస్ టైటిల్ని సైతం వదిలేయడానికి సిద్ధపడ్డ అమర్దీప్కి బిగ్ బాస్ టైటిల్ని మించిన ఆఫర్ ఇచ్చారట హీరో రవితేజ. చూడు తమ్ముడు, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరుగుతుంది. నువ్వు నేను కలిసి ఓ సినిమా చేస్తున్నాం, మంచి కథ రెడీ అయితే షూటింగ్కి వెళ్ళిపోదామని అమర్దీప్కి ప్రామిస్ చేశారట రవితేజ. ఇక నాగార్జున కూడా నిర్మాత కావడంతో ఆయన కూడా ఓ చేయి వేస్తే అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో రవితేజ అమర్దీప్ కాంబోలో సినిమా పట్టాలెక్కేసినట్టే. మొత్తానికైతే రవితేజ సినిమాలో అమర్దీప్కి అవకాశం రావడంతో ఈ ఇద్దరు కలిసి త్వరలోనే ఓ సినిమాలో కనిపించబోతున్నారన్నమాట. చూడడానికి రవితేజ, అమర్దీప్ ఇద్దరి ఫేస్ కట్లు ఒకేలా ఉండటంతో వీళ్ళిద్దరు అన్నదమ్ములుగా కథపడితే జింతా జింతాకే. ప్రతి అభిమాని జీవితంలో ఇలాంటి ఒక రోజు చాలా అరుదుగా వస్తుంది. తాను అభిమానించిన నటుడే కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యి నువ్వు నేను కలిసి సినిమా చేద్దామని అనడం నిజంగా కలే. కానీ ఆ కలను నిజం చేసుకోబోతున్నాడు అమర్దీప్. బిగ్ బాస్ టైటిల్ వచ్చినా రాకున్నా అమర్దీప్ అయితే గోల్డెన్ ఛాన్స్ కొట్టేసినట్టే. ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన కంటెస్టెంట్స్కి అవకాశాలు రావడం చాలా అరుదు. కానీ అమర్దీప్ బిగ్ బాస్లో ఉండగానే బిగ్ బాస్ టైటిల్ని మించి బిగ్ ఆఫర్ను అందుకున్నాడు.